హలో అండి, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఉదయం తొమ్మిది అవుతుంది. ఇగో నైట్ నానబెట్టుకున్న పొంగింది దోశపిండి. నిన్ననే నానబెట్టుకున్నా. ఏమేమి వేసిన అంటే ఒక రెండు గ్లాసుల బియ్యము, ఒక గ్లాస మినపప్పు, అట్లనే కొంచెం అంత శనగపప్పు, కొంచెం మెంతులు వేసి నానబెట్టుకున్నా నిన్న పొద్దంతా. నానబెట్టుకున్న తర్వాత ఆ నైట్ మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడు పల్లి చట్నీకి తయారు చేసే విధానము, అదే కొబ్బరి అదే పల్లి చట్నీ ఏమేమి వేస్తున్నా అంటే నేనైతే సింపుల్గా చేసుకుంటున్నా. టమాటాలు, ఉల్లిగడ్డ అవన్నీ అయితే నేను ఏమి వేయట్లేదు, ఓన్లీ సింపుల్గా చేసుకుంటున్నా. బయట హోటల్లో చట్నీ దొరుకుతుంది కదా, అలానే చేసుకుంటున్నా నేనైతే. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కొన్ని పల్లీలు వేంపుకోవాలి. అందులోనే ఈ దాంట్లోనే పచ్చిమిరపకాయల దాంట్లోనే వేసి వేంపుకోవాలి. బాగా వేగిన తర్వాత పల్లీలు, దాని తర్వాత కొంచెం బాల్పుట్నాలు, కొంచెం అంత కొబ్బరి, కొన్ని ఎల్లిపాయలు, మళ్ళీ ఇంకేంటి అంతే. ఇంకా దాని తర్వాత వేసి వేంపుకున్న తర్వాత కొంచెం కడిగి పెట్టిన కొత్తిమీర వేసి వేంపి బాగా వేగిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. అది తాలింపు కోసము ఎండిపోయిన మిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవాలి. దాని తర్వాత తాలింపు పెట్టుకున్నాక మనం కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే వేసుకోవద్దు, వేసుకో వేసుకో అవసరం లేదు, మన ఇష్టం అది. ఏమన్నా వేసుకోవాలంటే టమాటాలు అయినా ఇంకేమన్నా. ఇక మళ్ళీ మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం అంత చింతపండు, మనకు తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. సూపర్ ఉంటుంది, బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఎవరన్నా మీకు చేయాలనుకుంటే, బాగుంటుంది చట్నీ. అన్నీ వేసినాక అది వేస్తే కూడా బాగానే ఉంటాయి, ఇవి ఏం వేయకపోయినా బాగానే ఉంటుంది చట్నీ. ఇక మనకైతే సింపుల్గా కావాలనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు, తొందరగా అవుతుంది, ఏం వేసే అవసరం ఉండదు. ఇక నేను అది చింతపండు కూడా తక్కువనే వేస్తున్నా, ఎక్కువ ఇవ్వట్లేదు. ఇప్పుడు దోశ కోసము పెంచు పెట్టుకొని కొంచెం పెంచు వేడైన తర్వాత కొంచెము ఫస్ట్ ఆయిల్ వేసి అది తుడిచి వాటర్ వేసి తుడిచి పెట్టుకోవాలి. దోశకు చేస్తున్నా దోశ పెద్దగా చేయట్లేదు నేనైతే, మనకే కదా ఇంట్లో వరకే అని చిన్నగా చేస్తున్నా. ఇంకా అంతకన్నా ఎక్కువ పెద్ద చేస్తే అది అంత గట్టిగా అయిపోతుంది, అందుకే ఇష్టం ఉండదు. అందుకోసమే నేను చిన్నగానే వేసుకుంటున్నా. ఇక లాస్ట్లో చట్నీ చూపిస్తున్నా, చట్నీ బాగానే అయింది చూడండి. నేను పసుపు గిట్ట ఏం వేయలేదు, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే వేసుకోవద్దు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అందరికీ good morning, bye bye friends. చూడండి నా వీడియో ఇంతవరకు ఆదరించినందుకు ధన్యవాదాలు.